హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Samhita's creation. ఈరోజు మేము తిరుమలగిరి వెళ్ళామండి. ఇక్కడ వెంకటేశ్వర స్వామిని మేము దర్శించుకున్నాము. ఇది తిరుమలగిరి పూర్వపు కృష్ణా జిల్లా, ప్రస్తుతం NTR జిల్లా కిందకు వస్తుంది. ఇక్కడకు ఆంధ్ర మరియు తెలంగాణ నుంచి భక్తులు ప్రతిరోజు వచ్చి దర్శించుకుంటారు. ఇది చాలా ఫేమస్ టెంపుల్ అండి తిరుమలగిరి. తెలంగాణ మరియు ఆంధ్ర బోర్డర్లో ఉన్న ప్రతి ఆంధ్ర అండ్ తెలంగాణ నుంచి ప్రతి ఒక్కళ్ళు వచ్చి ప్రతిరోజు ఇక్కడ రద్దీ ఉంటుంది, ప్రతిరోజు దర్శించుకుంటారు. అలాగే ఇక్కడ లోపలికి ఫోన్ ఎలో లేదని చెప్పేసి నేను లోపల వరకు తీసుకెళ్ళలేదు. తిరుమలగిరి వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్న తర్వాతకి ఆ పైకి ఇంకా మెట్లున్నాయి కొండపైకి. అక్కడికి వెళ్తే మనకి శివాలయం ఉంది. దాని పక్కన పెద్ద బిల్వవృక్షం ఉందండి. ఆ బిల్వవృక్షం కింద పుట్టుందండి. దాని పక్కన నాగప్రతిష్ఠలాగే నందీశ్వరుడు ఉన్నారు. ఇక్కడ ఈ బిల్వవృక్షానికి మొత్తానికి కూడాను పెళ్ళైన అంటే రీసెంట్గా పెళ్ళైన వధూవరులు వాళ్ళ పూలదండలు అవన్నీ ఉన్నాయి. ఆ పూలదండలు అన్నీ మొత్తం తీసుకొచ్చేసి వీటికి ఇలా తగిలించారు. అంటే అవి బయటపడేయకూడదని చెప్పేసి చెట్టుకి ఇలా తగిలించారు. ఇంకా ఈ చెట్టుకి ఊయల కూడా ఉందండి. ఊయలు కూడా కట్టారు. అంటే చాలామందికి సంతానం కోసం, సంతానం లేని వాళ్ళు సంతానం కోసం ఈ చెట్టుకి ఊయలు కట్టారు. అలాగే ముడుపులు కూడా కట్టుకున్నారు సంతానం కోసం. ఈ చెట్టు కింద పుట్ట, దానికి ఆపోజిట్లో నాగప్రతిష్ఠలు ఉన్నాయి. మేము వెళ్ళింది కార్తీక మాసం అవటం వల్ల ఇక్కడ అన్నీ కార్తీక దీపాలు ఇలా వెలిగించారండి.